ఇత్తడివన్నిటితో ఏం చేస్తారు?
అంటే దాంట్లోనే వంట చేసి మా సార్కి పెడతామండి.
ఓన్లీ సార్ ఒక్కలే తింటారా ఇత్తడి దాంట్లో?
సార్కి ఒక్కరికే పెడతాం ఇత్తడి దాంట్లో.
మ్యామ్?
మేడం సార్ ఇద్దరు తింటారు.
ఇద్దరు తింటారు. సో ఎందులో కుక్ చేస్తారు?
అంటే దీంట్లో కుక్ చేస్తాం, దీంట్లో మా సార్కి కజ్జం అలాంటివి ఏమైనా కావాలంటే చేస్తాం.
కజ్జు అంటే?
అదే నువ్వులు బెల్లం వేసి దంచేసి కజ్జం చేస్తాం అన్నట్టు.
ఆహాహా, ఓకే.
చేసి మా సార్కి పెడతాం. అంటే మా మేడమే పెడతారు.
ఇందులో. మ్మ్హ్మ్.
ఇంకా దీంట్లో ఆవాలు ధనియాలు అలాంటివి వేసుకుంటాం. ఇంకా దీంట్లో కూర చారు అలాంటివి ఏవైనా ఉంటే తీసుకుంటాం. దీంట్లో పెరుగు, దీంట్లో రసం అలాంటివి పెడతాం. పెట్టేసి మా సార్కి పెడతాం లంచ్ డిన్నర్ అన్నీ కూడా పెడతాం.
అన్నీ కూడా ఇత్తడి ప్లేట్లోనే పెడతారు. ఈ ఇత్తడికి ఏమైనా ప్రత్యేకత ఉందా? ఇత్తడిలోనే ఎందుకు తింటారు?
అంతే ఇత్తడి, ఇది కంచు ఇత్తడి అన్నట్టు. సార్కి స్టీల్ అలాంటిది నచ్చదు, అందువల్ల కంచు దాంట్లో సార్కి పెడతాం.